నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మనకు బ్యూటిఫుల్ కాటన్ శారీస్తో మేము ముందుకు వచ్చాను అనమాట. ప్రజెంట్ మన కలెక్షన్లో బ్రైడల్ ఆఫర్స్ అలాగే సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇంకా శారీ ప్యాటర్న్లోకి వెళ్ళిపోతే కలంకారీ కాటన్ శారీస్ ప్రజెంట్ మనకి ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఇప్పుడున్న ట్రెండింగ్లో బాగా అంటే బాగా హల్చల్ చేస్తున్న మోడల్ కలంకారీ శారీస్. ఈ కలంకారీ శారీస్ దట్టు ఇది మనకి వెజిటేబుల్ డైయింగ్ కలంకారీ శారీస్. వెజిటేబుల్స్ నుంచి మనకి జ్యూసీ వస్తుంది కదండి, కలర్స్కి సంబంధించిన జ్యూసీ, ఆ ఫ్లేవర్స్తో చేసిన vegetable Kalamkari dyeing printed design sari. Printing అనగానే పోవచ్చు అని చెప్పి మీకు ఒక చిన్న డౌట్ అయితే రావచ్చండి. ప్రింటింగ్ కాబట్టి పోదు. న్యాచురల్ కలర్స్తో యూజ్ చేసిన కలంకారీ శారీస్ అనమాట. వెజిటేబుల్స్తో వచ్చిన న్యాచురల్ కలర్స్తో యూజ్ చేసిన Kalamkari saris, pure cotton Kalamkari saris. కంప్లీట్గా మనకి 100కి 100% కాటన్ శారీ అనేది ఇదండి. సిల్క్ పార్ట్ అనేది మిక్స్ అవ్వదు. వెజిటేబుల్ డైయింగ్ శారీ, వెజిటేబుల్స్ నుంచి వచ్చిన న్యాచురల్ కలర్స్తో చేసిన శారీస్. ప్రింటెడ్ పళ్ళు, పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి ప్రింటెడ్తో చేసిన శారీ పళ్ళు. అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కలర్తో ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్లో మీరు కనుక కాటన్ శారీస్ వేర్ చేయటం వల్ల స్వెట్నెస్ నుంచి రిలీఫ్ కోసం, అలాగే మనకి ఇరిటేషన్స్ నుంచి రిలీఫ్ కోసం, కన్వీనియంట్ కోసం ఈ కాటన్ శారీస్ అనేది యూజ్ చేస్తారు. ఈ కాటన్ శారీస్ ఎప్పుడైనా సరే నార్మల్ వాషే చేయాలండి. వాషింగ్ మిషన్ వాష్ అయితే చేయకూడదు. తొందరగా ఇంకా క్లాత్ అనేది మెత్తపడిపోవటం జరుగుతుంది. సో వాటి నుంచి మనం కంప్లీట్గా రిలీఫ్ చేయాలి అంటే ఖచ్చితంగా నార్మల్ వాషే చేయాలి. అది కూడా న్యాచురల్గా చేయాలి. వాటర్లో షాంపూ కానీ, లేకపోతే లిక్విడ్ కానీ, లేకపోతే సర్ఫ్ కానీ వేసి అలాగా చేయాలండి. కలర్ వాషింగ్ అనేది క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. కలర్స్ అయితే మనకి న్యాచురల్ కలర్స్తో యూజ్ చేసిన కలర్స్ అండి. నార్మల్గా బయట మార్కెట్లో దొరికిన కలర్స్తో చేసిన శారీస్ కాదు, వెజిటేబుల్స్ నుంచి వచ్చిన జ్యూస్తో చేసింది. ఇంకా శారీ ప్యాటర్న్లోకి వెళ్ళిపోతే చూసారా ఎంత బాగున్నాయో చూడండి. కలంకారీ టోటల్ ఫ్లోరీ వచ్చింది ఈ శారీ. పళ్ళులో వచ్చేసరికి మనకి ట్విన్ పికాక్స్తో వచ్చిందనమాట. బోత్ సైడ్స్ మనకి బోర్డర్ అనేది ఉండదు. ఈ శారీస్ అన్నిటికీ డిజైనింగ్ అనేది హైలైట్ చేస్తాడు. ఇంకా ఈ శారీ ఈ పళ్ళు పాటుకు వచ్చేసరికి డిఫరెంట్గా ఉందన్నమాట. ఒక డక్ అనేది బ్యాక్ సైడ్కి ఇలా బెండ్ చేసి ఉంది. ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసరికి మనకి పిచ్వాయి కాన్సెప్ట్తో వచ్చింది. అలాగే హార్స్ మీద ఒక పల్లకిలో మనిషి, అలాగే హార్స్ మీద మనకి ఫారెస్ట్కి కంప్లీట్గా ఫారెస్ట్కి వెళ్ళేటప్పుడు ఎలా ఉందో అలా ఉంటుందన్నమాట ఈ థీమ్ అనేది. ఈ శారీ వచ్చేసరికి ఎల్లో కలర్ బేస్తో వచ్చింది. శారీ ఫ్లోరీ పార్ట్తో వచ్చింది. బార్డర్ పార్ట్లో మనకి డిజైనింగ్ పార్ట్ అనేది వచ్చింది. అలాగే పళ్ళులో వచ్చేసరికి హార్స్ రైడింగ్తో ఒక పల్లకిలో ఒక లేడీ, అలాగే కంప్లీట్గా మనకి ఫారెస్ట్కి వెళ్ళే థీమ్తో వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి స్టాండింగ్ పొజిషన్లో క్రెయిన్స్, అలాగే క్రీపర్స్ థీమ్తో వచ్చిందనమాట. శారీ ఎంత బాగుంది అంటే శారీ చాలా అంటే చాలా బాగుందండి. కింద డిస్క్రిప్షన్లో శారీకి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ పొజిషన్ అంటే మనకి థీమ్ అనేది ఈక్వల్గా ఉండొచ్చు కానీ బట్ కలర్ కాంబినేషన్స్ అయితే కంప్లీట్గా చేంజ్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లూ కలర్తో వచ్చింది, క్రీపర్స్తో వచ్చింది అనమాట శారీ. పళ్ళులో వచ్చేసరికి ట్విన్ పికాక్స్తో వచ్చింది, ట్విన్ బర్డ్స్తో వచ్చింది, ఫ్లవర్స్ వచ్చినాయి, క్రీపర్స్ వచ్చినాయి. మనకి కాంట్రాస్ట్ కలర్తో వస్తుంది అనమాట. ఇంక ఈ శారీ వచ్చేసరికి మనకి ఎల్లో కలర్తో వచ్చింది. ఇంక ఇది వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్ బేస్తో వచ్చింది అనమాట శారీ. ఇంక ఇది వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్తో వచ్చింది, ఫ్లోరీ పార్ట్తో వచ్చింది. అలాగే ఇది వచ్చేసరికి బ్లూ కలర్తో వచ్చింది, ఫ్లోరీతో వచ్చింది. పళ్ళు వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ మనకి గోల్డ్ కలర్ ఎల్లో కలర్తో వచ్చింది, లైట్ ఎల్లో కలర్. చిన్న చిన్న రౌండ్స్లో మనకి చిన్న చిన్న పికాక్స్ అనేది హైలైట్ చేశాడు. పళ్ళు పాటలో వచ్చేసరికి మనకి ట్విన్ పికాక్స్తో వచ్చింది, ఫ్లోరీతో వచ్చింది పళ్ళు పార్ట్. ఎంత బాగుందో చూడండి. శారీస్ చాలా బాగుంటాయండి, ట్రస్ట్గా ఉంటాయి. మన ఛానల్లో కలెక్షన్లో పేజీలో శారీస్ అన్నీ, శారీస్ అయినా సల్వార్స్ అయినా జ్యువెలరీ అయినా ఏదైనా సరే చాలా ట్రస్ట్గా ఉంటాయి. సో ఈ కలంకారీ శారీస్ కూడా మనకి డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. ఈ శారీ వచ్చేసరికి కంప్లీట్గా మనకి క్రీపర్స్తో వచ్చింది. పళ్ళులో వచ్చేసరికి ట్విన్ పీకాక్స్ వచ్చినాయండి. పీకాక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో డిజైనింగ్ అనేది చేస్తున్నారు. డిజైనింగ్ చేసే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. కింద డిస్క్రిప్షన్లో శారీకి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలో మెసేజ్ చేస్తే 100కి 80% దానికి తగ్గట్టు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తామండి. ఇది వచ్చేసరికి మనకి lemon yellow colour light skin కలర్తో వచ్చింది, క్రీపర్స్తో వచ్చింది, ఫ్లోరీతో వచ్చింది. పళ్ళులో వచ్చేసరికి మనకి ట్విన్ పికాక్స్ వచ్చినాయి, అలాగే బర్డ్స్ వచ్చినాయి. ఎంత బాగున్నాయో చూడండి. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీ అందరి సపోర్ట్తో నేను నార్మల్ శారీస్ కూడా హ్యాండ్ స్టాక్ అనేది మెయింటైన్ చేస్తున్నానండి. ఆ వీడియోస్ కూడా నేను షార్ట్ రీల్స్ చేశాను, ఆ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇంక ఇది వచ్చేసరికి మనకి క్రీపర్స్ లాగా వచ్చింది. పికాక్ చూసారా ఎంత బాగున్నాయో చూడండి. పికాక్స్ డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్లో ఇస్తున్నాడు అనమాట పళ్ళులో కూడా. ఇంక ఇది వచ్చేసరికి మనకి ట్విన్ ఎలిఫెంట్స్ వచ్చినాయి. ఇక్కడ స్కిన్ బాడీ పార్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ వచ్చింది, పికాక్స్ వచ్చినాయి. ఇక్కడ వచ్చేసరికి పళ్ళు పార్ట్లో మనకి ట్విన్ ఎలిఫెంట్స్ అనేది హైలైట్ చేశాడనమాట. అలాగే మన దగ్గర బల్క్లో అయినా స్టాక్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి ఫ్లోరీతో వచ్చింది, ఇది వచ్చేసరికి ఫ్లోరీతో వచ్చింది, ట్విన్ పికాక్స్ వచ్చినాయి, ఎల్లో కలర్తో వచ్చింది. శారీ బేస్ పార్ట్ పళ్ళులో వచ్చేసరికి రెడ్ కలర్తో వచ్చింది. అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసరికి గ్రీన్ బ్లూ కలర్తో వచ్చిందండి. పళ్ళు పార్ట్లో వచ్చేసరికి కృష్ణయ్య, రాధమ్మ. ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్తో వచ్చింది, క్రీపర్స్తో వచ్చింది, డక్స్తో వచ్చింది, క్రెయిన్స్తో వచ్చిందండి శారీ. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి శారీ అయితే చాలా బాగుంటుంది. పళ్ళులో వచ్చేసరికి బ్రౌన్ కలర్ వచ్చింది, హార్స్ రైడింగ్తో వచ్చిందనమాట. సపోజ్ ఇది మనకి ఫారెస్ట్కి అడవి సంచారానికి ఇదివరకు అలాగే వెళ్ళేవాళ్ళండి, ఆ థీమ్తో వచ్చింది. ఇది పళ్ళు పాటలు వచ్చేసరికి కృష్ణయ్య, రాధమ్మ, ఎంత బాగుందో చూడండి. స్వామివారి ఫ్లూట్ పట్టుకొని.